నగర మాజీ డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరాణి, టీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్ దంపతుల జన్మదినాన్ని పురస్కరించుకుని వారి శ్రేయోభిలాషులు మరియు అభిమానుల మధ్య వారి జన్మదిన వేడుకలను పండుగ వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. మొదటగా మంకమ్మ తోటలోని శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి ఆలయంతో పాటు పాత బజార్లోని శివాలయంలో ప్రత్యేక పూజలు చేసిన చల్లా హరిశంకర్ దంపతులు ఈ సందర్భంగా వేద పండితులు వారిని ఆశీర్వదించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమం అనంతరం ఎంఆర్ మున్నూరు కాపు సంక్షేమ సంఘం, circus ground legend walker association, Mankamma Thota Ramnagar Gowda సంఘం యూత్, బీఆర్ఎస్ పార్టీ నగర ప్రధాన కార్యదర్శి గడ్డం ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. ముప్పై ఏడవ డివిజన్ మహిళలు కేక్ కట్ చేసి శాల్వతో సత్కరించారు. డివిజన్ ప్రముఖులు, మీకోసం కార్యాలయం వ్యక్తిగత సిబ్బంది వారి హరిశంకర్ మిత్ర బృందం ఆధ్వర్యంలో మీసేవ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. వారికి పుష్పగుచ్చాలను అందించి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా నగరంలోని హౌసింగ్ బోర్డులోని వీర బ్రహ్మేంద్ర వృద్ధుల ఆశ్రమంలో బీఆర్ఎస్ నాయకులు సత్యనేని శ్రీనివాస్ ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. మున్నూరు కాపు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కంజల రేణుక మరియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వేడుకలను జరిపారు. అదేవిధంగా పాత బజార్లోని శివాలయం ప్రాంగణంలో బీఆర్ఎస్ నాయకులు పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేడుకలను జరిపిన వారందరూ హరిశంకర్ దంపతులు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చల్లా హరిశంకర్ మిత్రులు, బంధువులు, వారి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
karimnagar నగర మాజీ డిప్యూటీ మేయర్ చల్ల స్వరూపరాణి, బీఆర్ఎస్ నగర అధ్యక్షులు, మున్నూరు కాపు సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు జిల్లా వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. మొక్కలు నాటడం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు, అన్ని దానాలకెల్లా అన్నదానాలు ముఖ్యం కాబట్టి మానవ సేవే మాధవ సేవ అనే ఉద్దేశంతో ఈరోజు వీర బ్రహ్మేంద్ర వృద్ధుల అనాథాశ్రమంలో అన్నదానం కూడా నిర్వహించుకోవడం జరిగింది. చెల్ల స్వరూపరాణి గారు, చెల్ల హరిశంకర్ గారి దంపతులు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహి అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే మా బాల్యమిత్రులు, ప్రాణ స్నేహితులైనటువంటి చల్లా హరిశంకర్ గారు, బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు మరియు మున్నూరు కాపు సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారైనటువంటి చల్లా హరిశంకర్ మరియు డిప్యూటీ మేయర్ ఫార్మర్ అయినటువంటి చల్లా స్వరూపరాణి గారుల జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు సత్యనేని శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా అనేక సేవా కార్యక్రమాలు విస్తృత స్థాయిలో జరపడం చాలా శుభదీయం.
ఎంతో గర్వించదగ్గ విషయం. ఎందుకంటే సేవకు మారుపేరు చల్లా హరిశంకర్. రానున్న భవిష్యత్ కాలంలో కూడా అంటే డీలిమిటేషన్లో karimnagar రూరల్ అయితే ఖచ్చితంగా కాబోయే శాసనసభ్యుడిగా మా Telangana teachers and lecturers forum వెన్నుదన్నుగా ఉంటూ అఖండ మెజార్టీతోటి గెలిపించుకోగలరని.